Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ పోలీస్ యంత్రాంగంలో ప్రభుత్వం భారీ స్థాయిలో మార్పులు చేపట్టింది. రాష్ట్రంలోని పలు కీలక విభాగాల్లో పనిచేస్తున్న ఇరవై మూడు మంది సీనియర్ ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ శుక్రవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మార్పుల్లో భాగంగా హైదరాబాద్ నగరానికి కొత్త పోలీస్ కమిషనర్గా విసి సజ్జనార్ నియమితులయ్యారు. ఆయన నియామకం పోలీస్ వర్గాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రస్తుతం హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సేవలందిస్తున్న సివి ఆనంద్ను హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బదిలీ చేశారు. ఆయన స్థానంలో ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న విసి సజ్జనార్ను నియమించారు. సజ్జనార్ బదిలీతో ఖాళీ అయిన ఆర్టీసీ ఎండీ పోస్టులో తెలంగాణ విపత్తు స్పందన అగ్నిమాపక సేవల డీజీగా ఉన్న వై నాగిరెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. తెలంగాణ రాజకీయాలు పీక్స్కు చేరుకుంటున్నాయి. ఓవైపు జూబ్లీహిల్స్ స్థానానికి బైపోల్, మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు కసరత్తు వేగంగా జరుగుతున్న వేళ ప్రధాన పార్టీల మధ్య ఎత్తుగడలు ఉత్కంఠంగా మారుతున్నాయి. తాము అధికారంలోకి వచ్చాక అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే రానున్న అన్ని ఎన్నికల్లో తమకు అండగా నిలుస్తాయని కాంగ్రెస్ ప్రభుత్వం ధీమా వ్యక్తం చేస్తూ ఉండగా, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు గ్యారంటీ పేర్లతో మోసం చేసిందని ప్రతిపక్ష బీఆర్ఎస్ ఆరోపిస్తూ ఉంది. ఈ మేరకు తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వంపై బాకీ కార్డ్ అనే పేరుతో కొత్త అస్త్రాన్ని సంధించింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీల్లో నెరవేర్చని వాటిని ప్రజలకు వివరించేలా కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డులను రూపొందించింది. ఇవాళ ఈ బాకీ కార్డులను తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ పార్టీ నేతలతో కలిసి విడుదల చేశారు. ఈ ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర మహిళలకు నెలకు ఐ రెండు వేల ఐదు వందల రూపాయల హామీ కింద ఒక్కొక్కరికి యాభై ఐదు వేలు బాకీ పడిందని, వృద్ధులకు పెన్షన్ నెలకు నాలుగు వేల హామీ కింద ఒక్కొక్కరికి ఎనభై ఎనిమిది వేల, వికలాంగులకు పెన్షన్ ఆరు వేల హామీ కింద ఒక్కొక్కరికి లక్ష ముప్పై రెండు వేల బాకీ పడిందని ఈ కార్డులో బీఆర్ఎస్ ఆరోపించింది. అమరావతిని ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు కార్యక్రమాలను చేపడుతుంది. ఇందులో భాగంగా అమరావతి సమీపంలోని నీరుకొండపై ఆరు వందల అడుగుల ఎత్తున భారీ ఎన్టీఆర్ విగ్రహం నిర్మించే ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి అమరావతిలోని నీరుకొండను ఎంచుకున్నారు. నీరుకొండ మూడు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. దానిపైన విగ్రహం నిర్మాణం కోసం వంద అడుగులు ఎత్తున బేస్ నిర్మించబోతున్నారు. ఈ బేస్పై రెండు వందల అడుగుల ఎత్తున ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయాలని అనుకుంటూ ఉన్నారు. ఇక విగ్రహం బేస్లో ఎన్టీఆర్ జీవిత చరిత్రను ప్రదర్శించే కళాఖండాలు, మ్యూజియం, మినీ థియేటర్, కన్వెన్షన్ సెంటర్లు ఏర్పాటు చేయనున్నారు. విగ్రహం దగ్గరికి చేరుకోవడానికి ఎస్కలేటర్లు, లిఫ్ట్ల సౌకర్యం కూడా ఉంటాయి. ఈ మేరకు అమరావతి డెవలప్మెంట్ అథారిటీ ఇప్పటికే టెండర్లు పిలిచింది.
బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి ఎపిసోడ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ సినీ పరిశ్రమ గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు, ఆ సందర్భంలో బాలకృష్ణ స్పందించిన తీరు వివాదాస్పదంగా మారింది. దీనిపైన చిరంజీవి సైతం ఘాటుగా రియాక్ట్ అయ్యారు. బాలకృష్ణ వ్యాఖ్యలపైన చిరంజీవి అభిమానులు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ వివాదం ఇలా కొనసాగుతున్న సమయంలో అసెంబ్లీలో ఈ వ్యాఖ్యల వ్యవహారం కొత్త మలుపు తీసుకుంది. తాజాగా సీఎం చంద్రబాబు సైతం సభలో కామినేని శ్రీనివాస్, బాలకృష్ణ మధ్య ఈ సంవాదం జరగకుండా ఉండాల్సింది అని అభిప్రాయం వ్యక్తం చేశారు. దీంతో కామినేని శ్రీనివాస్ సభలో తాను చేసిన వ్యాఖ్యలు అపార్థాలకు కారణంగా దారితీసిందని, దీని కారణంగా సంబంధిత విషయాలు రికార్డుల నుంచి తొలగించాలని సభలోనే అభ్యర్థించారు. దీంతో ఈ వివాదం మరింత పెరగకుండా చర్యలు మొదలెట్టినట్లు కనిపిస్తుంది. భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. అక్టోబర్ పదహారవ తేదీన ఆయన రాష్ట్రానికి రానున్నారు. ప్రధానమంత్రి మోదీ తన పర్యటనలో భాగంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో పర్యటిస్తారు. తొలుత ఆయన శ్రీశైలం క్షేత్రానికి వెళ్లి మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. అనంతరం కర్నూలులో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతో కలిసి రోడ్ షో నిర్వహిస్తారు. జీఎస్టీ సంస్కరణల అంశంపై కూటమి నేతలు ముగ్గురు కలిసి ఈ పర్యటన సందర్భంగా రాష్ట్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ప్రధాని మోదీ శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించిన ఈ వివరాలు మంత్రి నారా లోకేష్ శాసన మండలి లాబీలో ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ ప్రస్తావించినట్లు సమాచారం. ఈ పర్యటన ద్వారా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న స్వదేశీ ఫోర్ జీ సేవలను దేశవ్యాప్తంగా అందుబాటులోకి తెచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఏడున శనివారం ఒడిశాలోని గర్స్గూడలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ సేవలను లాంఛనంగా ప్రారంభించారు. పూర్తి భారతీయ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ భారత్ టెలికాం స్టాక్ నెట్వర్క్ను జాతికి అంకితం చేశారు. ఈ చారిత్రాత్మక ఘటన ద్వారా టెలికాం రంగంలో ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యం దిశగా దేశం ఒక కీలక మైలురాయిని అధిగమించింది. ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు ముప్పై ఏడు వేల కోట్ల వ్యయంతో సౌరశక్తికి పనిచేసే తొంభై ఏడు వేల ఐదు వందల మొబైల్ ఫోర్ జీ టవర్లను ప్రధాని మోదీ ప్రారంభించారు. దేశంలోని ప్రతి గ్రామానికి ఫోర్ జీ సేవలు అందించాలనే లక్ష్యంతో చేపట్టిన వంద శాతం ఫోర్ జీ సాచ్యురేషన్ ప్రాజెక్టుకు కూడా ఆయన శ్రీకారం చుట్టారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఒడిశాలోని రెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు గ్రామాలతో సహా దేశవ్యాప్తంగా సరిహద్దు, మారుమూల, తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లోని ఇరవై ఆరు వేల ఏడు వందలకు పైగా గ్రామాలకు తొలిసారి హైస్పీడ్ ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. దీంతో సుమారు రెండు పాయింట్ రెండు కోట్ల మంది పౌరులకు ప్రయోజనం చేకూరనుంది.
టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. ఆ సంస్థలో గ్లోబల్ అఫైర్స్ హెడ్గా పనిచేస్తున్న లీసా మొనాకోను తక్షణమే ఉద్యోగం నుంచి తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. లీసా మొనాకో ఒక అవినీతి పరురాలు అని, ఆమె అమెరికా జాతీయ భద్రతకు పెను ముప్పు అని ట్రంప్ సంచలన ఆరోపణలు చేశారు. తన social media platform Truth Social వేదికగా ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం నుంచి మైక్రోసాఫ్ట్ కీలక కాంట్రాక్టులు పొందుతుంది. అలాంటి సంస్థలో ఉన్న లీసాకు అత్యంత సున్నితమైన సమాచారం అందుబాటులో ఉంటుంది. ఆమెను అసలు నమ్మలేమని ట్రంప్ తన పోస్టులో పేర్కొన్నారు. అంతేకాకుండా తాను ఇప్పటికే మొనాకోకు ఉన్న భద్రతా అనుమతులను రద్దు చేశానని, ప్రభుత్వ కార్యాలయాల్లోకి ఆమె ప్రవేశాన్ని నిషేధించానని ఆయన వెల్లడించారు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు నిరసన ఎదురైంది. గాజాపై యుద్ధాన్ని ఆపే ప్రసక్తే లేదని ఆయన కఠిన స్వరంతో ప్రకటిస్తున్న సమయంలో పలు దేశాల ప్రతినిధులు సభ నుంచి వాకౌట్ చేసి తమ వ్యతిరేకతను ప్రదర్శించారు. దీంతో ఖాళీ కుర్చీలకే ఆయన ప్రసంగం వినిపించారు. అంతర్జాతీయ వేదికపై ఇజ్రాయెల్ ఒంటరవుతున్న సంకేతాలు వెలువడుతున్న తరుణంలోనే మిత్రదేశమైన అమెరికా నుంచి కూడా ఆయనకు అనూహ్యమైన హెచ్చరిక ఎదురైంది. నిన్న ఐరాసలో ప్రసంగించిన నేతన్యాహు హమాస్పై యుద్ధాన్ని చివరిదాకా కొనసాగించి తీరుతామని స్పష్టం చేశారు. పాశ్చాత్య నేతల ఒత్తిడికి తలొంగొచ్చు కానీ ఇజ్రాయెల్ మాత్రం వెనక్కి తగ్గదు అని ఆయన అన్నారు. ఇదే సమయంలో తన ప్రసంగాన్ని గాజాలోని ఇజ్రాయెల్ బందీల వినేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశామని, అక్కడి ప్రజలు సెల్ ఫోన్లను తమ నిఘా సంస్థ ద్వారా స్వాధీనం చేసుకొని ప్రసంగాన్ని ప్రసారం చేశామని నేతన్యాహు ఒక సంచలన ప్రకటన చేశారు. బందీలను ఉద్దేశించి మిమ్మల్ని ఒక్క క్షణం కూడా మర్చిపోలేదు, ఇజ్రాయెల్ ప్రజలు మీకు అండగా ఉన్నారు అని భరోసా ఇచ్చారు. ఆయుధాలు వదిలేస్తే బ్రతుకుతారు, లేదంటే వెంటాడి చంపుతామని హమాస్ను హెచ్చరించారు. అయితే నేతన్యాహు ప్రసంగానికి సమాంతరంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అంతర్జాతీయంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇవాళ ఏపీ తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు చాలా చోట్ల కురుస్తాయని ఐఎండీ చెప్పింది. అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పింది. తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై ఏడున శనివారం అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. అలాగే ఐదు రోజుల పాటు తెలంగాణ యానంలో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. రాయలసీమలో ఐదు రోజుల పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఇవాళ తెలంగాణలో రోజంతా మేఘాలుంటాయి. ఉదయం నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తానే ఉంటాయని, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే ఛాన్సెస్ ఉంది. రాత్రికి తెలంగాణ నుంచి అల్పపీడనం మహారాష్ట్ర వైపు వెళ్తుంది. అందువల్ల వర్షం తగ్గుతుంది. ఏపీలో కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉదయం నుంచి రాత్రి వరకు కురుస్తాయి. రాత్రి ఎనిమిది తర్వాత వర్షాలు తగ్గిపోయే ఛాన్స్ కనిపిస్తుంది. రాయలసీమలో మాత్రం మేఘాలు ఉంటాయి తప్ప వర్షం పడే అవకాశాలు తక్కువ. ఒకటి రెండు చోట్ల తేలికపాటి వానలు పడే ఛాన్స్ ఉంది. అల్పపీడనం ఎటు వెళ్తుంది అనే దాన్ని బట్టి వర్షం పడే అవకాశాలు కూడా మారుతూ ఉంటాయి. అయితే అది రాయలసీమ వైపు వెళ్ళకపోవడం వల్ల అటు వర్షాలు తక్కువగా ఉన్నాయి.
ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.